పోలీసులు, పాత్రికేయులు వీరి మధ్య ఉన్న అనుబంధం కేవలం వార్తలు, కేసులు మాత్రమే కాదు. విశ్వాసం, భద్రత, సహకారం అనే బలమైన బంధం కూడా ఉంది. అలాంటి బంధాన్ని మరింత పటిష్టం చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమం బెజ్జంకిలో జరిగింది. బెజ్జంకి పోలీస్ స్టేషన్లో రక్షాబంధన్ పండుగ సందడి. కానీ ఇది కేవలం సోదర సోదరీమణుల మధ్య జరిగే ఉత్సవం మాత్రమే కాదు. పోలీసులు మరియు పాత్రికేయుల మధ్య పరస్పర విశ్వాసాన్ని పెంపొందించే ఒక అందమైన క్షణం. మండల SI Boyini Soujanya స్వయంగా ముందుకు వచ్చి పాత్రికేయులకు రాఖీలు కట్టి శాంతి భద్రతల పరిరక్షణలో మీరు మాకు అండగా ఉండాలి అని విజ్ఞప్తి చేశారు. ఎస్ఐ గారి మాటల్లో స్పష్టంగా కనిపించింది, పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రమే కాదు, సమాజానికి కూడా మీడియా ఒక ముఖ్యమైన భాగస్వామి అని. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ శంకర్రావు, ఇతర పోలీస్ సిబ్బంది కూడా పాల్గొని పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చారు. సమాజ భద్రతలో భాగస్వాములు మనమే. మీరు మీ ప్రాంతంలో పోలీసులు, మీడియా కలిసి పనిచేస్తున్న ఉదాహరణలు చూస్తే వాటిని మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పాత్రికేయ మిత్రులందరికీ rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. మన మండల శాంతి భద్రతలను కాపాడటంలో పాత్రికేయ మిత్రుల సహకారం చాలా అవసరం. అందువలన ఈరోజు పాత్రికేయ మిత్రులతో rakhi పౌర్ణమి సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.